Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజు మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. సో మన ఛానల్ 12,000 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యారనమాట. ఇదంతా కూడా మీ సపోర్ట్ అండ్ లవ్ వల్లే. ప్రతి ఒక్కరికి కూడా thank you so much నా మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. And once again thank you all. నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మన kakinadaలో Vishal Martలో ఉన్న కలెక్షన్ని ఫైనల్గా ఇంకొక పార్ట్ ఉండిపోయింది అనమాట. అది మీతో షేర్ చేస్తున్నాను. దివాళీ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి కాబట్టి చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇక్కడ A to Z collection ఉందన్నమాట. సో ఇక్కడ ఇన్నర్వేర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మామూలుగా మనం ఎక్కడైనా బ్రాండెడ్వి తీసుకున్నా సరే 800కి పైన మనకి ఇన్నర్స్ అనేవి లైక్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఇక్కడ మంచి క్వాలిటీతో ఆల్ సైజెస్ ఆల్ వెరైటీస్ అయితే మనకి జస్ట్ 170 రూపీస్ నుంచి 150 రూపీస్ నుంచి కూడా ఉన్నాయన్నమాట. అలాగే నైటీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. లేడీస్కి సంబంధించిన కలెక్షన్ కానీ, మెన్స్ వేర్ కానీ, కిడ్స్ వేర్ కానీ సూపర్ క్వాలిటీతో చాలా లో ప్రైస్కి అయితే మనకి ఇక్కడ అవైలబుల్ ఉందన్నమాట. సో వన్స్ మీరు విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది. నేను ఆల్రెడీ 2 పార్ట్స్ అయితే షేర్ చేశాను. అండ్ ఇక్కడ చాలా వింటర్ కలెక్షన్ కూడా ఉంది. ఇప్పుడు వింటర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి స్వెటర్ కోట్స్ కానీ, కిడ్స్కి సంబంధించిన వింటర్ వేర్స్ కానీ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఎక్కడెక్కడ ఉన్నాయా అని ఎత్తుక్కోవాల్సిన పని లేకుండా నేను ఇక్కడ కలెక్షన్ ఏమేమి ఉందనేది కంప్లీట్గా చూపించేస్తున్నాను. సో లేడీస్కి సంబంధించిన కలెక్షన్లో ఇది కూడా మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి అవి కూడా మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే దాన్ని ఎక్స్క్యూజ్ చేయండి తప్ప బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు ప్లీజ్, దయచేసి. అండ్ ఇవి వచ్చేసి కుర్తీస్ అనమాట. కుర్తీస్లో మీకు ట్యాగ్ ప్రైస్ అయితే చూపించాను. మనకి 99 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. Short kurtis, side cut kurtis, party wear, long kurtis ఇవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా పిల్లలకి సంబంధించి డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు వెస్ట్రన్లో చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది ఫ్రెండ్స్. అండ్ నైట్ వేర్స్ కానీ ఇలా అనమాట. జీరో సైజ్ పిల్లల దగ్గర నుంచి అయితే అవైలబుల్ ఉంది. వీడియోని చూసి అలా వెళ్ళిపోకుండా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇలాంటి రీజనబుల్ ప్రైజెస్లో ఇక్కడ ఇంత కలెక్షన్ ఉందా అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి బాగుంటుంది కదా. చాలామందికి Vishal Mart ఎక్కడుందో కూడా తెలియదు కాబట్టి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేది ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది డెఫినెట్లీ నా ఛానల్లో మీతో షేర్ చేస్తూనే ఉంటాను. సో అందుకైనా సరే మీరు తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఇక్కడ హెవీ డిజైనింగ్ కుర్తీస్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. 999 అనమాట. చాలా చాలా బాగుంది క్వాలిటీ కానీ ఇవంతా కూడాని. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ కొంచెం నేను బిజీ అవడం వల్ల మీకు మోర్ అప్డేట్స్ ఇవ్వలేకపోతున్నాను కానీ బట్ ఏం పర్వాలేదు, ఏదో ఒక టైంలో నేను డెఫినెట్లీ మీకు ప్రతిదీ షేర్ చేస్తూనే ఉంటాను. మన ఛానల్ నుంచి మీరు ఏది మిస్ అవ్వరు అని నాకు అనిపిస్తుంది. <laughs> ఓకే, అండ్ ఇంకా ఇక్కడైతే మాత్రం వింటర్ కలెక్షన్లో మనకి ఏంటంటే లైక్ ఓన్లీ స్వెటర్స్ లాగే కాదు, మోడర్న్ వెస్ట్రన్ వేర్లా కూడా వింటర్ కలెక్షన్ ఉందన్నమాట. చూసారు కదా, గర్ల్స్కి సంబంధించి బ్యూటిఫుల్ టీ షర్ట్స్ ఉన్నాయి, జస్ట్ 99 రూపీస్ అనమాట. సో మీరు కూడా వన్స్ విజిట్ చేసి చెక్ చేస్తే సరిపోతుంది, మీకే తెలుస్తుంది నేనేం చెప్పాను <laughs> అనేది. చాలామంది మన వీడియోస్ చూసి విజిట్ అయ్యారు, వాళ్ళందరూ కూడా మళ్ళీ నాకు కామెంట్స్లో చెప్తున్నారు. Thank you so much వాళ్ళందరికీ కూడా. అండ్ మాకు చాలా బాగా నచ్చాయక్క, ఇక్కడ చాలా కలెక్షన్ ఉంది, ఈ వీడియో చూసి వెళ్ళాము అని చెప్పేసి చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి దివాళీ కాబట్టి యాక్చువల్లీ ఎవ్రీడే ఆఫర్స్ ఉంటాయి, బట్ ఎవ్రీడే ఆఫర్స్ కూడా ఒకేలా ఉండవు కదా. సో ఫెస్టివల్ కాబట్టి దానికి తగ్గట్టు మంచి ఆఫర్స్ అయితే పెట్టారు. అండ్ ఇంకా గ్రాసరీస్ ఉంటాయి, కిచెన్ ఐటమ్స్ ఉంటాయి, బెడ్డింగ్కి సంబంధించి బెడ్షీట్స్ అన్నీ ఉంటాయి, డోర్ మ్యాట్స్ ఉంటాయి, A to Z అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఇవి పెయిర్ అనమాట, ప్యాంట్ షర్ట్ లాగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకైతే చాలా క్యూట్ క్యూట్గా అనిపించాయి అనమాట. సో ఇలాంటివి మనం వింటర్లో మాత్రమే వేయగలుగుతాము, ఇప్పుడు వింటర్ కాబట్టి ఇలాంటివి చాలా చాలా బాగుంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇవే కాదు, పార్ట్ 1లో కొన్ని షేర్ చేశాను, పార్ట్ 2లో కూడా కొన్ని షేర్ చేశాను. మీరు మన ఛానల్లోకి వెళ్తే వీడియోస్ కనిపిస్తాయి, లేదా నేను డిస్క్రిప్షన్లో లింక్ అయినా కూడా మీకు ఇస్తానమాట. అంతేకాదు ఇక్కడ చూడండి ఫ్రాక్స్ ఉన్నాయన్నమాట, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఇందులో కూడా మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. నేను చూపించేది 1-2 చూపిస్తున్నాను మీకు సెక్షన్స్ వైజ్. ఇక్కడ మొత్తం చూపించాలంటే మనకు ఒకటి రెండు వీడియోలు కాదు, చాలా వీడియోస్ పడతాయి. అందుకని చెప్పి ఏ సెక్షన్లో ఏది ఉంది అనేది కూడా మీకు క్లియర్గా నేను చూపిస్తున్నాను అనమాట. వీడియో లైక్ చేశారా లేదా? మరి తొందరగా లైక్ అయితే చేసేయండి.
ఇక్కడ అన్నీ కూడా మంకీ క్యాప్స్ చూడండి, చాలా క్యూట్గా ఉన్నాయి. 99 రూపీస్ అనమాట. అంతేకాదు జీరో సైజ్ పిల్లలకి ఇవి ఉంటాయి కదా, జుబ్బాలు అంటాం మేమైతే, మీరేమంటారో తెలియదు కానీ ఈ సైజు లైక్ ఇవి కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఇది జస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం నేను షేర్ చేశాను మీకు. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా ఏమేమి ఆఫర్స్ ఉన్నాయనేది ప్రతిదీ నేను పెట్టేశాను. అండ్ ఇంకా second floor, first floor, second ఫ్లోర్లో కూడా ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ ఎప్పుడైనా డెఫినెట్లీ అవి కూడా షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే మొత్తం అంతా కూడా క్లాతింగ్, హ్యాండ్ బ్యాగ్స్, షూస్, చెప్పల్స్, ఇవన్నీ జీన్స్, డైలీ వేర్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా చూపించాను. ఈ ఫ్రాక్ కూడా రెయిన్బో కలర్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఇంకెందుకు లేట్, మరి మంచిగా రీజనబుల్ ప్రైజెస్లో shopping చేయాలి అనుకునే వాళ్ళు, వన్స్ విజిట్ చేయాలి అనుకునే వాళ్ళు తప్పకుండా విజిట్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.